ఘీ, కల్తీ ఘీ వాడారని దానికి సంబంధించి ఇష్యూ నడుస్తుందన్న. గత వారం రోజుల నుంచి ప్రతి మీడియాలో, అది ఎలక్ట్రానిక్ మీడియా, పేపర్లో అంతా కూడా రచ్చరచ్చ అవుతుంది. యాక్చువల్గా ఇది చెప్పాలంటే ఇది తప్పు ఎవరైతే దీనికి కంప్లీట్ పూర్తి బాధ్యత ఎవరైతే ఉన్నారంటే ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఉన్నాడు. దేనికంటే ఇప్పుడు జనరల్గా మనం ఎక్కడన్నా నెయ్యి కొన్నా ఏది కొన్నా కూడా స్వచ్ఛంగా వస్తాయని ఎక్కడ కూడా లేదండి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో కోట్ల రూపాయల సంపాదన దేవుడికి కలిగి ఉండి ఆస్తులు ప్రాపర్టీలు ఉన్నది ఏకైక దేవుడు ఎవరంటే మన తిరుమల వెంకటేశ్వర స్వామి. ఆయనకి ప్రతిరోజు కూడా 4 కోట్ల రూపాయలు వస్తాయి, గోల్డ్ వస్తుంది, డైమండ్ వస్తాయి, వందల ఎకరాల ప్రాపర్టీలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. మరి అలాంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆస్తులు ప్రాపర్టీలు ఉన్నప్పుడు గో సంరక్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టి, గో సంరక్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో పెద్దగా డైరీ ఫామ్లా పెట్టి, పెద్ద డైరీ ఫామ్ పెట్టి, డైరీ ఫామ్ నుంచే డైలీ పాలు, ఎందుకంటే అక్కడ భోజనాలు ఉంటాయండి ఎవ్రీడే, వాళ్ళకి పెరుగు కావాలి, పాలు కావాలి, పాలు పెరుగు ఎవ్రీడే, ఎందుకంటే అక్కడ లైన్లో ఉండే వాళ్ళకి ఇవ్వడానికి, ప్రసాదాలు చేయడానికి అన్నీ కూడా పాలు కంపల్సరీ కావాలి. అవి స్వచ్ఛంగా తయారు చేసేది అంతా కూడా ఇక్కడ ఏంటంటే అది తిరుమల తిరుపతి దేవస్థానంలోనే గో సంరక్షణ పెద్దగా పెట్టి వందల ఎకరాలు తీసుకొని 100 ఎకరాలు పెడితే ఆ పాలు మిల్క్ అన్నీ కూడా నెయ్యి అంతా గీ అంతా కూడా అక్కడి నుంచే ఉండేదండి, బయట నుంచి సప్లై చేయాల్సిన అవసరం లేదు. పాసిబిలిటీ లేనివైతే ఇప్పుడు అందులో బాదం పప్పు అనో లేకపోతే కొన్ని కొన్ని ఐటమ్స్ షుగర్ అనో అలాంటి కొన్ని ఐటమ్స్ బయట నుంచి వస్తున్నాయి అంటే అది ప్రొడక్షన్ చేయలేరు కాబట్టి బయట నుంచి వస్తున్నాయంటే ఒక అర్థం ఉంటుంది. వీటికి ఇక్కడ పాసిబిలిటీస్ ఉండి కూడా ఎందుకు తీసుకోలేకపోతున్నారు? అందులో గోవుని మనం చాలామంది హిందూ సంప్రదాయంలో చాలా దేవతగా చూస్తాం మనం. ఏంటంటే గృహప్రవేశాల వాటిలో కూడా గోమాత లోపల అడుగుపెట్టినప్పుడు చాలా మంచి జరుగుద్దని ప్రతి వాళ్ళకి కూడా ఒక నమ్మకం, గట్టి నమ్మకం ఉంది. మరి అలాంటి గోమాతని మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో వందల ఎకరాలు పెట్టి వందల ఎకరాలు నుంచి అక్కడి నుంచి గో సంరక్షణ ఎందుకు చేయలేకపోతున్నారు? అది ప్రతి రాజకీయ నాయకుడు చేసిన వాళ్ళకేంటంటే కమిషన్లు కావాలి బయటకు వస్తే. కొంతమంది చాలామంది చెప్పారండి దానికి సంబంధించి అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ మీడియాస్లో విపరీతంగా చాలామంది దాని గురించి మాట్లాడుతూనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది కమిషన్లు కావాలి. కమిషన్ల కోసం కక్కుర్తిపడి చేసిన అగాయి దరిద్రమైన పని ఏంటంటే ఈ కల్తీ నెయ్యి అనేది. దీంట్లో యాక్చువల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే సీఎం అయ్యాడో అప్పటి నుంచి తిరుపతిలో వాడు స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. వాళ్ళ బాబాయిని, ఆడెవడో సుబ్బారెడ్డి, తర్వాత ఇంకో రెడ్డి కూడా ఉన్నాడు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి అప్పచెప్పి సర్వనాశనం చేయడానికి ట్రై చేశాడు తిరుపతిలో. ఎందుకంటే భక్తులు తిరుపతి వెళ్ళాలి అంటే చీ అనుకునే స్టేజ్కి తీసుకొచ్చాడు. లైన్లో గంటల తరబడి, రోజుల తరబడి లైన్లో నుంచోబెట్టి, లోపల హాళ్ళు ఖాళీ ఉన్నా కూడా కూర్చోబెట్టడానికి ఖాళీ ఉండి, నేను ప్రత్యక్ష సాక్షిని అండి, నేను కూడా ఉన్నాను. దర్శనానికి వెళ్ళినప్పుడు వాడు గంటల కొద్దీ 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల లైన్లు నుంచోబెట్టి లోపల హాల్స్లో కూర్చోబెట్టకుండా చేసాడండి. అన్నీ ఖాళీ ఉన్నాయి. అయినా కూడా ఆ వెయిటింగ్ కోసం కనీసం మంచినీళ్ళు ఇచ్చే స్టేజ్ కూడా ఇవ్వాలి. పిల్లలకు పాలు తాగడానికి కానీ, మంచినీళ్ళు ఇవ్వడానికి కానీ, లేకపోతే మధ్య మధ్యలో టిఫిన్స్ కానీ, లేకపోతే భోజనాలు కానీ, అల్పాహారం అలాంటివి పెడుతూ ఉండేవాళ్ళండి. వాడు దేవుడి దర్శనం అయ్యి బయటకు వచ్చేంత వరకు కూడా కడుపు నిండుగా అన్నీ కూడా ఆడికి నడిచేది. ఇంతకుముందు పార్టీలు అన్నీ కూడా అలాగే జరిపినాయి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడో వాడి బాబాయిని వాడిని ఇంకోటిని ఎవడు పెట్టాడో వాళ్ళిద్దరూ కూడా మరి ఇద్దరు కూడా అన్ని మతస్థులే. వాళ్ళ ఇండైరెక్ట్గా వాళ్ళ ఇద్దరు కూడా వాళ్ళ మిస్సెస్లు అందరూ కూడా బైబిల్ పెట్టుకుని ఇప్పుడు తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఏ మత సంప్రదాయం ప్రకారం ఆ మతంలోని వాళ్ళే ఉండాలి. వేరే సంబంధించి మతాల్లో ఉండే వాళ్ళు ఎవరు కూడా కరెక్ట్గా ఉండాలని ఎవరు కూడా చెప్పడం లేరండి. ఎందుకంటే ఇప్పుడు క్రిస్టియన్ మతంలో ఒక హిందూ పర్సన్ వెళ్ళి అక్కడ చేస్తానంటే యాక్సెప్ట్ చేయరు. అలాగే ఆ మసీదులోకి వెళ్ళి ఒక హిందూ పర్సన్ వెళ్ళి చేస్తానంటే యాక్సెప్ట్ చేయరు. ఎవరి మతానికి సంబంధించిన వాళ్ళే ఉండాలి, రూల్ అది అంతే, కంపల్సరీ ఉండాలి. వేరే వాళ్ళు చేయలేరు, అది అన్య మతం కింద వస్తుంది. అది ఎవరికైనా ఇన్సల్ట్. అది వాళ్ళు ఇందులోకి వచ్చినా వీళ్ళు అందులోకి వెళ్ళినా కూడా ఇన్సల్ట్. కన్వర్ట్ అయ్యి కంప్లీట్ చేస్తే అది ఓకే. ఎందుకంటే నమ్మకాలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు యాక్చువల్గా దేవుడు అని చెప్తే నమ్మకం, ఆ నమ్మకంతో ఎప్పటి నుంచి ఒక దానికి ఉన్నదానికి, ఎందుకంటే అక్కడికి వెళ్ళి జరిగితే ఒక మంచి జరుగుతుందన్న గట్టి భరోసా. అలాంటి భరోసాలన్నీ కూడా ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేయడానికి చాలా బాగా ట్రై చేశాడు. అందులో తిరుపతికి రోజుకి 4 కోట్ల రూపాయలు సంపాదన వస్తే 4 కోట్ల రూపాయలన్నింటినీ కూడా వాడు గవర్నమెంట్కి పర్సనల్గా వాటికి వీటికి అవసరాలకి అని చెప్పి వాడుకున్నాడు. లగ్జరియస్గా వాడేశారు. డైలీ గవర్నమెంట్కి ఆస్తులు కూడా మరి వాడేశారు. మరి సనాతన ధర్మం అని చెప్పుకొని తిరిగే అపరమేధావులందరూ కూడా విపరీతంగా పీక్కుంటారు. అబ్బా నా సనాతన ధర్మం, నా హిందూ ధర్మం అని అనుకుని పీక్కునే ఎదవలందరూ కూడా హిందూ దేవాలయాలు గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఎందుకు ఉండాలి, ఎందుకు పరిరక్షణగా ఉండాలి, వాళ్ళు టికెట్లు ఎందుకు పెట్టాలి, వందల రూపాయల టికెట్లు ఎందుకు పెట్టాలి, దేవుడు దర్శనం ఫ్రీ అనేది లేదా, ఉచితం కాదా, దేవుడు డబ్బులు ఇస్తేనే దర్శనం వస్తుందా, వివిఐపి దర్శనాలు ఎందుకు, విఐపి దర్శనాలు ఎందుకు? ఇప్పుడు రోజా లాంటిది ఉందంటే రోజా 10 మందిని వేసుకెళ్తుంది, 10 మంది 20 మంది రోజు తిరుగుతుంది, పొద్దున్న వెళ్తుంది, మొత్తాన్ని బ్రేక్ చేస్తుంది, మొత్తం లగ్జరీస్కి తిరిగి వస్తుంది, ప్రసాదాలు తీసుకుంటూ వెళ్ళిపోద్ది. అది 5 సంవత్సరాల కాలంలో విపరీతంగా తిరిగింది. ఎందుకు ఈ మధ్య కాలంలో కూడా తిరుగుతుంది, ఈ మధ్య తగ్గించారు దాన్ని, పక్కన కర్ర పట్టుకునే బట్టి తగ్గింది, లోపలికి వెళ్ళట్లా. మరి అందరూ కూడా ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా లెటర్లు ఇచ్చి అందరిని పంపించి అక్కడ దర్శనాలు అంటే హిందూ దర్శనాలు సనాతన ధర్మంలో డబ్బులు పెడితేనే దేవుడు కనుకరిస్తాడని ఉందా? మరి అపర మేధావులందరూ కూడా చెప్పాలి, ఆ దర్శనాల టికెట్లు ఎందుకు రద్దు చేయండి, ఇష్టం బయట ఉండి పెట్టండి, ఇష్టంగా కావాలనుకున్నా సరే ప్రతి వాడు కూడా మనిషి అనేవాడు ఎవడైనా సరే ఈవెన్ దో పర్సన్కి లైన్లో నుంచే పెట్టి దర్శనం చూపించండి.
పర్సనల్ డైరెక్షన్లు, వివిఐపీలు, వాడు ఎక్కడో ఆడమ్మ మొగుడు ఎవడో కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నవాడు ఆడిని తీసుకెళ్ళి పెట్టడాలు లైన్లో. అండ్ దేవుడి ముందు అందరూ కూడా సమానమే. మరి సమానం కాదని మీరే మెన్షన్ చేసి చెప్తున్నారు కదా. తిరుపతిలో దర్శనాలకు 10,000 రూపాయలు, 5,000 రూపాయలు, 3,000 రూపాయలు వేసుకో వేసుకో రాసుకో అని చెప్పాడు కదా సుబ్బారెడ్డి గారు. మరి ఆడమ్మ మొగుడు సంబంధించిన ఆస్తులు అని చెప్పి దేవుడి దర్శనం అదేమన్నా? దేవుడి దర్శనానికి సంబంధించి ఉచిత దర్శనాలు అంటేనేమో రోజుల తరబడి 10 రోజుల తరబడి లైన్లో నుంచి పిల్ల జల్ల వేసుకొచ్చి వాళ్ళ పనులన్నీ మానుకొని, అంటే లేనివాడంటే లోకువా? అంటే తిరుపతి దేవుడికి ఉన్నవాడు లేనివాడు అనే రూల్ ఏమైనా పెట్టారు అక్కడ? ఉన్నవాడికి మరి 10,000 రూపాయల టికెట్లు పెట్టుకుంటేనేమో వాడికి జస్ట్ డైరెక్షన్ వెళ్ళగానే ఒక ఎంపీ రిఫర్సు, ఒక ఎమ్మెల్యే రిఫర్సు ఫోన్ చేయగానే వాడికి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. సరే, అవి ప్రొవైడ్ చేశారు ఫెసిలిటీస్ అంటే వేరే. దర్శనానికి ఎందుకు అలౌ చేస్తున్నారు? ప్రతి వాడిని కూడా లైన్లో నుంచోమనండి. అంత పీకుడిగాడైతే రావద్దని చెప్పండి. అంత టైం లేని వాడైతే దేవుడి దగ్గరికి దర్శనానికి తీసుకొచ్చే టైం లేని వాడైతే రమ్మకండి. ఒక ప్రధానమంత్రి అంటే ఒక మెయిన్ సీఎం, ప్రధానమంత్రి వాళ్ళంటే వేరే అండి. మరి మిగతా వాళ్ళందరూ కూడా మిగతా కార్యక్రమాలు రద్దు చేసుకొని రమ్మనండి. ఎవడైనా సరే పొలిటికల్ లీడర్స్ అయినా, ఎవడైనా సరే ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే దేవుడి ముందు అందరూ కూడా లైన్లో నుంచి పెట్టి దర్శనం ఇవ్వండి ఉచితంగా. ఇప్పుడు క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళ మా క్రిస్టియన్స్లో అందరినీ కూడా లోపల తీసుకెళ్తే అందరూ ఒకలా కూర్చుంటారు చర్చిలో, వాడిని సపరేట్ తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టరండి. వాడు వీవీఐపీ దర్శనాలు ఎవరు వాడికి? అంతా ఒకటే హాల్లో అందరిని కూర్చోబెడతారు, అందరికీ వాడికి పెడతారు, అందరి మీద రాసుకుంటారు, దర్శనం రాసుకుంటారు, అయిపోద్ది అక్కడ. మరి క్రిస్టియన్ మతంలో కూడా అంతే, మన ఏమంటారు ముస్లిమ్స్లో కూడా అంతే ఉన్నాయి. ఎవరిని కూడా ఎక్కువ చూడరు, ఎక్కువ తక్కువ చూడరు, జస్ట్ వెళ్తే ఒకరిని కాసేపు పెడతారు. మరి అలాంటిది హిందూ మతంలో ఎందుకు? మరి హిందూ మతం అంతా కూడా సనాతన ధర్మం, పీకుడుగాళ్ళు లాగుడుగాళ్ళు అని కూడా మాట్లాడే వాళ్ళందరూ కూడా అసలు ఓ దండలు, దైగాలు, మెడలో గొలుసులు, ఏమంటారు మాలలో గీలలో వేసుకునే వాళ్ళందరూ కూడా మరి ఎందుకు మాట్లాడండి? మరి దీని గురించి గట్టిగా మాట్లాడండి. 300 రూపాయల టికెట్లు ఎందుకు, 500 ఎందుకు, 10,000 ఎందుకు? అది అంటే హిందూ మతం అనేది క్యాష్ చేసుకోవడానికి డబ్బులు. అసలు యాక్చువల్గా చెప్తే మతం అనేది డబ్బులు సంపాదించుకోవడానికి, ఏ మతం అయినా డబ్బులు సంపాదించుకోవడమే. మతాలు అనేవే డబ్బులు సంపాదించుకుని ఎదుటోడు వీక్నెస్ వాడుకోవడమే. మనిషి మనం ఏం చేస్తామంటే మనిషికి పుట్టాక మన పేరెంట్స్ అందరు చిన్నప్పటి నుంచి చెప్తారు కదా, దేవుడు ఉన్నాడు నమ్మాలి నమ్మాలి అని. ఆ నమ్మకంతో ఉండిపోతాం కాబట్టి దాన్ని కాదు అనలేకుండా ఉన్నాం. కాదని వ్యతిరేకించట్లా, కానీ అన్నీ కూడా ఒకేలా ఉండాలి. డబ్బులతోనే దేవుడు దర్శనాలు ఇస్తాడా? లడ్డూ గురించి ఏదో అయిపోయింది, ఏదో కల్తీ కలిసి జరిగిందని ఇదైపోతున్నారు కదా. మరి దీని గురించి అసలైన మ్యాటర్ గురించి ఎందుకు మాట్లాడరు? మరి హిందూ దేవాలయాల టెంపుల్ అన్నింటిలో కూడా ఆస్తులు ఉన్నాయని కూడా హిందూ భక్తులు ఎవరైతే ఉన్నారో, బాగా లేని వాళ్ళు ఎవరైతే వాళ్ళందరికీ కూడా కనీసం 200 గజాలు 300 గజాల స్థలాలు రాసివ్వండి, రాసివ్వండి. ఆ పొలాలు ల్యాండ్స్ అన్నీ కూడా ఎందుకు ఉచితంగా వచ్చినాయి కదా, దేవుళ్ళు ఎవరో చేసుకొచ్చి వందల కోట్ల రూపాయలు సంబంధించి ఉండి లేసి వెళ్ళిపోతున్నారు కదా. ఆ డబ్బులన్నీ కూడా ఆస్తులు సంబంధించినవి కదా. గవర్నమెంట్ ఆదాయం నుంచి తీసేయండి, గవర్నమెంట్ ఉండొద్దు. దేవాదాయ శాఖ ఎందుకు? దేవాదాయ శాఖ ఉన్నప్పుడు క్రిస్టియన్ టెంపుల్ తీసుకోవాలి, ముస్లిం టెంపుల్స్ తీసుకోవాలి, అన్ని మతాలని అన్ని టెంపుల్స్ని తీసుకోవాలి, హ్యాండ్ ఓవర్లో పెట్టుకోవాలి. ఒక హిందూ టెంపుల్స్నే సనాతన ధర్మం అనేది ఎందుకు దాన్ని హ్యాండిల్ చేస్తారు? మళ్ళీ దాన్ని మాట్లాడేవాడు ఎవడు లేడండి. ఇవన్నీ కూడా ఏంటంటే బయటికి కలరింగు, వాడుకున్న బ్యాక్గ్రౌండ్, సినిమా కలర్ బ్యాక్గ్రౌండు, లేకపోతే రాజకీయ బ్యాక్గ్రౌండు మాట్లాడేవాడు మాట్లాడతాడు అంతే. సామాన్యుడు మాట్లాడింది ఎవడు కూడా పట్టించుకోడండి. అది యాక్చువల్గా ఏంటంటే రాజకీయమే, మతాలు కూడా రాజకీయమే. మళ్ళీ కులాలు ఎందుకు మరి? మరి హిందూ మతం అన్నప్పుడు, సనాతన ధర్మం అన్నప్పుడు కులాల మొత్తాన్ని తీసేయి. కులాలు ఎందుకు? కులాల్లో అన్ని కులాల వాడు కూడా వెళ్ళి ఆరాధన చేయొచ్చు కదా, పూజలు చేయొచ్చు కదా, డైరెక్ట్గా దేవుడి దర్శనం తీసుకెళ్ళి మార్చి చేయొచ్చు కదా. మరి ఎందుకు పెట్టినారు అలాగా? కొంతమందికైనా ఎందుకు పెడతారు అలాగా? కోర్సు నేర్చుకోవడానికి కొన్ని కులాలను ఎందుకు పెడతారు మీరు? అన్ని కులాలు కూడా యాక్సెప్ట్ చేయొచ్చు కదా. చేయరు మరి, మాట్లాడరు. సనాతన ధర్మం, సనాతన ధర్మంలో వాళ్ళు చెప్పింది వినాలి తప్ప ఎదుటి చెప్పింది వినరు మరి. అది పరిస్థితి అండి. లడ్డూకి జరిగిన అన్యాయం కూడా ఇదందరూ కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ పెట్టినప్పుడే స్టార్ట్ చేశాడండి, నాశనం చేయడానికి ట్రై చేశాడు. మతాలన్నింటినీ కూడా, క్రిస్టియన్ మతాన్ని కూడా ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడితనం చేశాడు. అది ప్రతి వాడికి తెలుసు ఆ విషయం, కానీ ఎవడు కూడా మాట్లాడు. అది ఆంధ్రప్రదేశ్లో జరిగిన మతాల గురించి మాట్లాడింది. లడ్డు కావాలా నాయనా అంటే కావాలని అంటారు, దేవుడిది లడ్డు కావాలనే. మరి ఆ లడ్డు పరిస్థితి ఇలా అయిపోయిందండి. ప్రతి వాడు మాట్లాడేవాడు దీన్ని మాట్లాడుతున్నారు. సనాతన ధర్మం గురించి మాట్లాడే పెద్దలందరూ కూడా వీటి గురించి కూడా మాట్లాడితే కొంచెం గొప్పగా ఉంటుంది. ఏ హిందూ దేవాలయాల్లో కూడా రూపాయి తీసుకున్న ప్రతి వాడిని లైన్లో నుంచి పెట్టి దర్శనాలకి ఇవ్వండి. ప్రతి వాడు, ఆడు ఎంత తోపు హీరో అయినా, ఎంత టాప్ మోస్ట్ బిలీనీర్ అయినా, మిలీనీర్ అయినా సరే, అది పరిస్థితి. ఓకే, మరి అలాంటివన్నీ చూసిన తర్వాత అందరికీ ఆదర్శంగా ఉండి అప్పుడు వాటి గురించి మాట్లాడండి. ప్రతి ఒక్కటి వినటానికి చేయడానికి కూడా చాలా బాగుంటాయి. Thank you.